హాయ్ అండి, అందరికీ నమస్తే. నాకైతే మార్నింగ్ పూజ చేసుకోవడం అంటే చాలా ఇష్టం. అలా అని ఎక్కడి పనులు అక్కడే వదిలేసి పూజ ఒక్కటే చేస్తూ అయితే ఉండలేను. అన్ని పనులు పూర్తి చేసుకున్న తర్వాతే పూజ చేయడం అయితే నాకు ఇష్టము. ఇలా సాటర్డేనే అవుతుంది కాబట్టి సాటర్డే మార్నింగ్ చేసుకుంటా, మిగిలిన అన్ని డేస్ కూడా ఈవినింగే చేసుకుంటాను. ఇంకా ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇది వచ్చేసి సాటర్డే మార్నింగ్ అండి. లేవడం లేవడమే కిచెన్లోకి అయితే వచ్చేసాను. కిచెన్ ఆల్రెడీ నీట్గానే ఉంటుంది, కౌంటర్ టాప్ కూడా నైటే నీట్గా క్లీన్ చేసుకుంటాను కాబట్టి ఇంకా మార్నింగ్ వీటన్నిటిని సర్దేసుకొని ఇల్లు క్లీన్ చేసుకోవడం ఒక్కటే మిగిలింది. ఇలా మార్నింగ్ చేసుకోవడమే నాకైతే ఇష్టము. అందరూ లేచారు అంటే వేరే పనులలో బిజీ అయిపోతాము, సో క్లీనింగ్ అనేది చాలా కష్టం కాబట్టి మార్నింగే క్లీన్ చేసుకుంటే బెటర్ అనిపిస్తుంది. ఇంక ఇప్పుడైతే ఇల్లంతా క్లీన్ అయిపోయింది. మా బాబు అయితే లేచేశాడు. వాడిని ఫ్రెషప్ చేస్తే మామయ్య పార్కుకి తీసుకొని వెళ్ళిపోతాడు కాఫీ తాగేసి. ఇంకా నేను మిగతా పనులన్నీ ఫినిష్ చేసేసుకుంటాను వచ్చేసరికి. యాక్చువల్లీ పాల గురించి అయితే నేను ఒకటి చెప్తానండి. నేను ఇక్కడ ఉన్నా కానీ పాలు అచ్చం ఊర్లో ఉన్నలాగానే, అలాగే పెరుగు, నెయ్యి, వెన్న ఏమీ మిస్ అవ్వట్లేదు. ఈ పాలను వేడి చేసే ముందైతే ముందు గిన్నెలో కొన్ని వాటర్ని వేసి పాలన్నీ వేసేసుకుంటాను. అలా చేస్తే మీగడ కింద స్టిక్ అవ్వకుండా మొత్తం పైకి వచ్చేస్తుంది. ఈ పాలైతే కాస్త రేట్ ఎక్కువే, బట్ నెయ్యి కూడా వస్తుంది కదా ఇందులో నుంచి, కాబట్టి వర్త్ అనే అనుకుంటున్నాను. ఇప్పటి వరకు అయితే పర్ఫెక్ట్గా క్యాలిక్యులేట్ చేయలేదండి, ఇవాళైతే క్యాలిక్యులేట్ చేయాలని అనుకున్నాను. ఎందుకు అంటే నేను మరీ ఎక్కువగా పాలకి ఖర్చు పెడుతున్నానా అన్న ఒక డౌట్తో ఒకసారి చెక్ చేసుకుందాం అనుకున్నాను. ఇలా నేనైతే పాలను బాగా వేడి చేసేసి మూత పెట్టకుండా ఇలా పెట్టేస్తానండి. వెన్న మొత్తం ఇలా పైకి వచ్చేసిన తర్వాత లిడ్ పెట్టేసి ఇప్పుడైతే ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఈ పాలనైతే ఇవాళ అస్సలు వాడను. ఇప్పుడు వాడే ముందు ఈ పాల మీద మీగడంతా తీసేసి యూజ్ చేసుకుంటాను. పెరుగు తోడు పెట్టడం కానీ కాఫీలోకి వాడడం కానీ అలాగా. దీనివల్ల నెయ్యి అయితే చాలా ఎక్కువగానే వస్తుంది ఇంట్లో. ఇంకా వీటిని వాడుతూ ఇవాల్టి పాలనైతే వేడి చేసేసుకుంటాను. సేమ్ ఇలాగే కంటిన్యూ చేస్తానండి. మీగడైతే చూడండి ఎంత వచ్చిందో. ఇంకా వీటినైతే పెరుగుకు తోడు పెట్టేస్తున్నాను. అలాగే కాఫీ కూడా ప్రిపేర్ చేస్తాను ఇవే పాలతోనే. పెరుగు కూడా ఎంత క్రీమ్ మిల్క్లో కూడా ఇలా ఉండదు. ఈ పెరుగు అయితే చాలా బాగుంటుంది. అలాగే ఇవి వచ్చేసి ఏ టూ బఫెలో మిల్కే కదా అండి, సో న్యాచురల్గా ఉంటుంది, మనం ఊర్లో తిన్నట్లే అనిపిస్తుంది ఈ పెరుగు కూడా. నేను ఎప్పుడైనా పాలు సరిపోకపోతే కాఫీకి వేరే ప్యాకెట్స్ తీసుకుంటాను, కానీ పెరుగుకు మాత్రం ఇదే యూజ్ చేస్తాను. ఇంకా తోడు పెట్టేసి పక్కన పెట్టేశాను. ఇవాళ పాలు కూడా వేడి చేసేస్తున్నాను.
ఇంతవరకు చూపించింది అయితే నిన్న నేను తీసిన పాలదండి. చూడండి మీగడైతే ఎంత వచ్చేసిందో. ఈ మీగడ మొత్తం కూడా నైన్ అండ్ హాఫ్ లీటర్స్ అండి. నేను ఎగ్జాక్ట్గా లాస్ట్ టైం ప్రిపేర్ చేసినప్పటి నుంచి ఇప్పటికీ క్యాలిక్యులేట్ చేశాను. నైన్ అండ్ హాఫ్ లీటర్స్ మిల్క్కి ఇంత మీగడైతే వచ్చింది. ఇవాళ అయితే సాటర్డే కదా, సో నెయ్యి అయితే పులగంలోకి అవసరం అవుతుంది. ఇంట్లో నెయ్యి లేదు. ఈ వీడియో నేను సపరేట్గా చేద్దాం అనుకున్నాను, కానీ ఇంట్లో నెయ్యి అస్సలు లేదు కదా అనేసి ఇవాళ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా నెక్స్ట్ అయితే ఇక్కడ పరమాన్నం కోసం బియ్యం అయితే తీసుకుంటున్నానండి. మా వైపు అయితే బియ్యం పాయసం అనే అంటాము. ఒక గ్లాస్ బియ్యంని కడిగేసి దానికి త్రీ గ్లాసెస్ వాటర్ని యాడ్ చేసేసుకున్నాను. ఇంకా ఇవి త్రీ విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకుంటాను. ఈలోపు టిఫిన్కి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇది చట్నీ ఆల్రెడీ ఉండిందండి, నిన్న చేసింది. సో ఇడ్లీ చట్నీ, అలాగే ఇడ్లీ బ్యాటర్ సరిపోదేమో అనేసి దోశ బ్యాటర్ కూడా బయటికి అయితే తీసేసాను. ఇంకా పూజా సామాగ్రి కూడా క్లీన్ చేసుకుంటున్నాను. అలా ఒకవైపు కుక్ చేస్తూనే ఇక్కడైతే వీటిని క్లీన్ చేసుకుంటున్నాను. దీనికోసం సబీనా పౌడరు, అలాగే పీతాంబరి పౌడరు, నిమ్మరసంని కలిపి మిక్స్ చేసేసి యూజ్ చేసుకుంటాను. ఈ పనులన్నీ అయిపోయేసరికి మా వాడైతే వచ్చేసాడు. బయటికి వెళ్ళాడు అంటే ఏదో ఒకటి కొనుక్కొని రావాల్సిందే, ఉట్టి చేతులతో అయితే రాడు. నాతో వస్తే పెద్దగా అడగడు, కానీ గ్రాండ్ పేరెంట్స్తో వెళ్ళాడు అంటే డెఫినెట్గా నచ్చింది తీసుకొని రావాల్సిందే. క్లీన్ చేయడం అయితే అయిపోయిందండి. వీటినైతే ఇలా క్లాత్తో క్లీన్ చేసుకుంటాను. వాటర్ మార్క్స్ అలాగే ఉన్నాయి అంటే త్వరగా నల్లగా అయిపోతాయి, అందుకోసమే ఇలా తుడిచి పెట్టేసుకుంటాను. ఇంట్లో అన్ని పొడులు రెడీగా పెట్టుకొని ఉంటాను. బెల్లంని కూడా ముందుగానే దంచుకొని ఒక బాక్స్లో తీసుకుంటానండి. బట్ ఏంటి అంటే కొంచెం పనులు ఎక్కువగా అవ్వడం వల్ల వీటన్నిటిని ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకోలేదు, అందుకోసమే ఇవాళ చేసుకోవాల్సి వస్తుంది. నేను బెల్లం దంచుకోవడం కోసం ఇలా ఒక ప్లేట్ని అయితే తీసుకుంటాను, పేపర్ ప్లేట్ను. దాని మీద కవర్ను తీసేసి పెట్టుకుంటాను. ఈ బెల్లంని అంతా కూడా కింద కూర్చొనే దంచుతానండి, కౌంటర్ టాప్ మీద అయితే చేయలేను అలా. ఇలా పొడి చేసి పెట్టుకున్నాను అంటే చాలా రెసిపీస్లో యూజ్ చేస్తాను నేను. కర్రీస్లో, సాంబార్లో, రసంలో అలా కొంచెమైనా బెల్లం అయితే డెఫినెట్గా వేస్తాను. వీటన్నిటిని ఇలా డబ్బాలోకి అయితే తీసుకుంటున్నాను. ఈలోపు ఆవిరి మొత్తం పోయింది. పాయసంకి ప్రిపేర్ చేయాలి కదా, బియ్యం పాయసంకి. దానికి వన్ కప్పు బియ్యం యూజ్ చేశాను కదా, టూ కప్స్ బెల్లం అయితే వేస్తున్నాను. ఇప్పుడు ఇది మొత్తం కరిగించే వరకు కలుపుతూనే ఉంటా.
ఇందులోకి రెండు యాలకులను కూడా దంచి వేసేసాను. అలాగే పాలు పాలు ఎక్కువగా వేస్తే బెల్లం పాయసం చాలా బాగుంటుందండి. అందుకోసమే కొంచెం ఎక్కువగానే యూజ్ చేస్తాను పాలైతే. ఫైనల్గా కొంచెం నెయ్యిలో క్యాష్యూస్ని అయితే యాడ్ చేసేసి ఫ్రై చేసి వేసేసాను. ఇంకా పూజ చేసేసి టిఫిన్ చేసేయడమే మిగిలింది. ఇక్కడైతే పూజ అయితే అయిపోయింది. యాక్చువల్లీ నేను ఏ ఇంట్లో ఉన్నా కూడా పూజ గది ఒక్కటే కొంచెం ఇష్యూగా అనిపిస్తుంది. ఇది చాలా హైట్లో ఉంటుంది. నేను ఒక స్టూల్ వేసుకొని మరీ పూజ అయితే చేసుకోవాలి. ఇంకా పైన పటానికైతే అసలు ఫ్లవర్స్ కూడా పెట్టలేనండి, అంత హైట్లో ఉంటుంది. అందుకు క్లీన్ చేసి ఊరికే పెడతాను అలాగా. అది కింద అసలు పట్టట్లేదు, అందుకోసమే అలా పైన ఉంచేసాను. ఇంకా టైం అయితే నైన్ థర్టీ అలా అవుతుంది. సో కొంచెం ఆకలిగా అనిపించేసి అందరం ఒక డ్రై ఫ్రూట్ లడ్డు అయితే తినేసాము. ఇంకా నెక్స్ట్ అయితే ఇడ్లీకి పెట్టేస్తున్నాను. ఇడ్లీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా అందరికీ సర్వ్ చేసేసి నేను కూడా పెట్టుకొని తినేసేయడమే. ఇంకా నేను ఇలా మార్నింగ్ నుంచి ఎప్పుడైతే పనిచేస్తానో అప్పుడు కొద్దిసేపు అయినా రెస్ట్ తీసుకుంటాను, గ్యాప్ తీసుకొని మరి. అలాగే చేసేసాను అంటే బాగా బ్యాక్ పెయిన్ అనిపిస్తుంది ఒక్కోసారి, అందుకోసమే కొంచెం గ్యాప్ అయితే తీసుకుంటాను. ఇవాళ మార్నింగ్ నుంచి చేస్తూనే ఉన్నాను కదా, జస్ట్ అలా ఒక టెన్ మినిట్స్ అయితే బ్రేక్ తీసుకొని కూర్చుంటాను. బ్రేక్ తర్వాత అయితే ముందుగా వెన్న అయితే పక్కన పెట్టేసా కదా ఫ్రిడ్జ్లోంచి తీసి, ఇప్పుడు దాన్ని మొత్తం కూడా మిక్సీ వేసుకుంటున్నాను. నేను ఎప్పుడు చేసినా ఇదే ప్రాసెస్ను ఫాలో అవుతానండి. చేత్తో తీయడము లేదా కొందరు పప్పుగుత్తితో తీయడం ఇలా చేస్తూ ఉంటారు, అవైతే నాకు తెలీదు. ఈ ప్రాసెస్ ఒక్కటే తెలుసు, ఇలాగే కంటిన్యూ చేస్తాను. కొత్తవి చేసి అది సరిగ్గా పడకపోతే మళ్ళీ ప్రాబ్లం అవుతుంది, అందుకోసమే ఇలాగా ఏ గిన్నెలో అయితే కరగబెడతానో ఆ గిన్నెలోనే వాష్ చేసుకుంటాను వెన్నను కూడా. ఇవి బాగా ఆయిలీగా అనిపిస్తాయి కదా, సో క్లీన్ చేసుకునేటప్పుడు కష్టంగా ఉంటుంది, అందుకోసమే ఇలా చేస్తాను. నాకు కౌంటర్ టాప్ చిన్నగా ఉంది, అందుకోసమే మిక్సీని కూడా ఎప్పటికప్పుడు తీసి పెట్టేసుకొని మళ్ళీ లోపల పెట్టేస్తూ ఉంటాను. అలాగే తీసిన ప్రతిసారి క్లీన్ చేసినే పెడుతూ ఉంటాను. చూడండి మీగడైతే ఎంత వచ్చేసిందో. అసలు నాకు దీంతో ఆడుకోవడం భలే ఇష్టము, బట్ టైం లేదు కదా, ఇంకా ఆఫ్టర్నూన్కి కూడా లంచ్ ప్రిపేర్ చేయాలి కాబట్టి త్వర త్వరగా చేస్తున్నాను. ఇది ఇంత సాఫ్ట్గా ఉంటుందో అసలు ఎంతసేపు టచ్ చేస్తున్నా చేస్తూనే ఉండాలనిపిస్తుంది. బట్ వాష్ అయితే చేయాలి కదా చాలాసార్లు. నేను ఇక్కడ ఎన్ని రోజుల పాలు అని మెన్షన్ చేయట్లేదు, ఎన్ని లీటర్ల మిల్క్ అనేది మాత్రమే మెన్షన్ చేస్తున్నాను. ఎందుకు అంటే ఒకరోజు హాఫ్ లీటర్ తీసుకుంటాను, ఒకరోజు వన్ లీటర్ తీసుకుంటాను అలాగా.
ఈ వెన్న మొత్తం నైన్ అండ్ హాఫ్ లీటర్ పాలకి వచ్చింది. అంటే పంతొమ్మిది ప్యాకెట్లు అయితే తీసుకున్నాను పాల ప్యాకెట్స్. ఇంకా దీన్ని మొత్తం కూడా కరగనిద్దాము. ఇది ఇలా కొంచెం పక్కకు కూడా తీస్తుంటానండి, అప్పుడప్పుడు గుత్తి వంకాయ అలా ప్రిపేర్ చేసినప్పుడు తింటూ ఉంటాము. ఆ థాట్స్ లేనప్పుడు డెఫినెట్గా మొత్తం కరగనిస్తాను. ఇంక ఇవాళైతే మా కో సిస్టర్ వాళ్ళు కూడా వచ్చేసారు. హాలిడే వచ్చింది అంటే అక్క తమ్ముడు కలవాల్సిందే. అదే మా కో సిస్టర్ వాళ్ళ పాప, మా వాడు. ఇంకా ఇక్కడైతే పులగంకి ప్రిపేర్ చేస్తున్నాను. నెయ్యి అయ్యేసరికి ఇవన్నీ ప్రిపేర్ చేద్దాం అనుకున్నాను. బట్ నేను ఈ గ్యాప్లో కరెంటు పోయిన సంగతి అస్సలు గుర్తుపట్టలేదండి. అంటే ఇన్వర్టర్తో నడిచేవన్నీ నడుస్తున్నాయి కదా, సో కరెంటు పోయింది అన్నది ఆలోచన లేదు అసలు. ఇక్కడైతే మగ్గబెట్టిన చట్నీ కోసం ప్రిపేర్ చేస్తున్నాను. ఇవి ప్రిపేర్ చేసేటప్పుడు కూడా నాకు తెలియదు కరెంటు పోయింది అనేసి. అంతా ప్రిపేర్ చేసి మిక్సీ వేసుకుందాం అనుకున్న టైంలో చూశాను కరెంట్ లేదు అన్న విషయం అయితే. మిక్సీ ఈ మిక్సీ వేసినప్పుడు ఉండింది వెన్న తీసినప్పుడు, తర్వాత అయితే అస్సలు లేదు. ఇంకా ఇక్కడ నెయ్యి అయిన తర్వాత అయితే తమలపాకులు వేస్తున్నానండి. తమలపాకులు ఉంటే తమలపాకు వేస్తాను, లేదు అంటే కరివేపాకు ఎక్కువగా వేస్తూ ఉంటాను. ఇవాళ పూజ కోసం తెప్పించాను కదా, ఉన్నాయి, అందుకోసమే వేసేసాను. ఈ తమలపాకులు తినడం చాలామందికి ఇష్టం అంట, నాకైతే అంత ఇష్టం ఉండదు. నెయ్యి నేను ఇష్టపడతాను కానీ మంచిగా చట్నీలో కలుపుకోవడానికి ఇష్టపడతాను, కానీ ఇలా ఉత్తది తినడం నాకు అంతగా ఇష్టం ఉండదు. ఇంకా మా కోసిస్టర్ అయితే తమలపాకులు తినేస్తుంది. తనకి చిన్నప్పటి నుంచి అలవాటు ఉన్నట్లుంది, అందుకోసమే చాలా ఎంజాయ్ చేస్తుంది. కానీ నాకైతే ఎప్పుడు తిన్నట్లు కూడా ఇంతవరకు గుర్తులేదు. ఇంకా పవర్ లేదు కదా, చేసేదేముంది, రైస్ కుక్కర్లో కడిగి పెట్టిన పులగంని గ్యాస్ మీద అయితే పెట్టేశాను. ఈలోపు నెయ్యినైతే స్ట్రైన్ చేసుకుంటున్నాను. చూడండి ఎంత అయిందో, హాఫ్ కేజీకి కొంచెం ఎక్కువగానే అయ్యింది. Nine and half litres milk కదా, దాని కాస్ట్ వచ్చేసి లెవెన్ ఫార్టీ, పదకొండు వందల నలభై రూపాయలు. అయితే హాఫ్ లీటర్ ప్యాకెట్ వచ్చేసి అరవై రూపాయలు. ఈ హాఫ్ కేజీ నెయ్యి అయితే సిక్స్ హండ్రెడ్ రూపీస్ ఉంటుందండి. అంటే హాఫ్ కేజీ కంటే కొంచెం ఎక్కువగానే వచ్చింది. మా ఊర్లో అయితే ప్యూర్ది నెయ్యి అమ్మితే కేజీ వెయ్యి రూపాయలు. సో ఆ లెక్క ప్రకారం ఇక్కడైతే సిక్స్ హండ్రెడ్ రూపీస్ నెయ్యి అయితే అయ్యింది. లెవెన్ ఫార్టీలో నుంచి సిక్స్ హండ్రెడ్ తీసేస్తే ఫైవ్ ఫార్టీ, అంటే మిల్క్ ఖర్చు వచ్చేసి ఫైవ్ ఫార్టీ. సో నాకు వర్త్ అనే అనిపించిందండి. అందులో ఇవి దేశీ బఫెలో మిల్క్ కాబట్టి నేను ఇది అవాయిడ్ చేయాలి అనుకోవట్లేదు, ఇదే కంటిన్యూ చేద్దాం అనుకుంటున్నాను. వాడబట్టి కూడా టూ ఇయర్స్ అలా అవుతుంది, కానీ ఎప్పుడు ఇంత పర్ఫెక్ట్గా క్యాలిక్యులేట్ చేయలేదు. ఇవాళైతే నా కోసం చేసి అలాగే మీకు చెప్పేశాను. ఇక్కడ పల్లీలు అయితే వేయించేసి, మిక్సీ లేదు కదా, సో మా కో సిస్టర్ అలా దంచిచ్చింది. నెక్స్ట్ పచ్చిపులుసు కోసం అయితే పవర్ అయితే వచ్చేసింది. సో ఇప్పుడు పచ్చిపులుసు అయితే ప్రిపేర్ చేస్తున్నాము. ఇంకొక టూ మినిట్స్ వెయిట్ చేసింటే బాగుండేదేమో, అంత శ్రమ పడకుండా మగ్గబెట్టిన చట్నీ కూడా అయ్యేది. బట్ లేట్ అవుతుంది కదా లంచ్కి అనేసి అలా చేసేసాము. ఇంకా ఇది వద్దనుకున్నాము, కానీ పవర్ వచ్చేసింది కదా చేద్దాము అనేసి మళ్ళీ ప్రిపేర్ చేస్తున్నాను.
అన్నీ ప్రిపేర్ చేసేసరికి అయితే వన్ థర్టీ అయ్యిందండి. పవర్ లేక లేట్ అయిపోయింది ఒకదాని తర్వాత ఒకటి చేసేసరికి. ఇంకా లేట్ చేయకుండా అందరం కూర్చొని తినేసేయడమే. మ్యాక్సిమం సాటర్డే సండే అయితే ఫుల్ బిజీగానే ఉంటా అని చెప్పొచ్చు. ఫ్రెష్ నెయ్యిని చిన్న గ్లాస్లో తీసేసుకొని తినడానికైతే వచ్చి కూర్చున్నాము. ఇంకా రసం వచ్చేసి మా కోసిస్టర్ తీసుకొచ్చేసింది. ఇది అండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.